ఒక కప్పు బియ్యప్పిండి. ఈ కప్పుతోనే వాటర్ వేసుకుందామండి. కరెక్ట్గా ఒక కప్పు పిండి, ఒక కప్పు వాటర్. ఒక కప్పు వాటర్ వేసుకొని వేడి చేసుకుందామండి వాటర్. రుచికి సరిపడా సాల్టు, ఒక 2 స్పూన్ల నెయ్యి, Half spoon red chilli powder, ఒక హాఫ్ స్పూన్ వాము, ఒక 1 స్పూన్ నువ్వులండి. నల్ల నువ్వులు తీసుకున్నాను, కావాలంటే మీరు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. బియ్య పిండి వేసుకుందామండి. అంతా వేసుకుని ఇది ముద్దలాగా కలుపుకుందాం. స్టవ్ ఆపేద్దామండి. ఇంకా కొద్దిగా చల్లారనిచ్చి బాగా కలుపుకుందామండి పిండిని ముద్దలాగా. ఇదే వాటర్ సరిపోతుంది. ఈ పిండి అంతా చల్లారింది కదా, ఇప్పుడంతా కలుపుకుందామండి ఒకసారి బాగా. ఇందుకు ఒక 2 స్పూన్ల గీ వేసుకుందాం అంట. ఇలా నెయ్యి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇలా కొద్ది కొద్దిగానే పిండి తీసుకొని మనం ఇలా చేగోడిలాగా చేసుకుందామండి. మరి ఎక్కువ లావుగా వద్దు, ఇంత మీడియం సైజులో ఉంటే చాలండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా సర్కల్. ఇలా మిగతా పిండినంతా చేసుకుందామండి. ఇలా అన్ని రింగ్స్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే వేయాలండి, అప్పుడే ఆయిల్ పీల్చదు. తర్వాత స్లిమ్లో పెట్టేసి బాగా వేయించాలండి. చూడండి బాగా క్రిస్పీగా బాగా వచ్చినాయి. బియ్యప్పిండి రింగ్స్ అయితే రెడీ అయిపోయినాయండి.